మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా సర్వశుభాలు, దైవాశీసులు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మంచిది. ఈ వీడియో అత్యవసరంగా చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, యూట్యూబ్లో ఒక అతను ex pastor CH Anandam ఏదో ఉంది అతని పేరు. ఇతను అంతకుముందు మరి పాస్టరో కాదో మనకు తెలియదు, ఛానల్ అయితే అది ఎక్స్ పాస్టరో సిహెచ్ ఆనందం అని ఏదో సంథింగ్ ఏదో పెట్టడం జరిగింది. గత కొన్ని వీడియోల్లో మరి ఇతను బైబిల్ని దూషిస్తూ ఇక అందరూ చేసిన పని వీడియో చేస్తున్నాడు, చాలా ఇదిగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇప్పుడు ముందు అసలు ఏం మాట్లాడుతున్నాడో మీరు చూడండి. తర్వాత నేను దాని మీద వాడికి కొన్ని విషయాల్లో వాడికి మనం కౌంట్ అంటారే ఆ టైపులో వైట్ వాష్ చేస్తామంటామే ఆ టైపులో వాడికి ఆ పట్టినటువంటి ఆ మతోన్మాద పిచ్చిని వదిలేద్దాము. మీరు చూసేసేయండి.
ముఖ్య విషయాలు మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాము. భారతదేశంలో హిందువులను పట్టి పీడిస్తున్న బైబిల్ అనే వైరస్. భారతదేశంలో హిందువులను పట్టి పీడిస్తున్న బైబిల్ అనే ఒక వైరస్. మార్కు సువార్త 16వ అధ్యాయము 15 వచనం నుంచి 16 వచనం దాకా బైబిల్లోని ఈ వైరస్ భారతదేశం అంతటా పాకిపోయింది. హిందూ గ్రంథాల్లో లేని యేసు, హిందూ గ్రంథాల్లో ఎక్కడ కూడా యేసు కనిపించడు. బైబిల్లో కదా ప్రధానమంత్రి కాడి నుంచి ముఖ్యమంత్రి కాడి నుంచి గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా క్రైస్తవం తీసుకున్నటువంటి వాళ్ళే, చనిపోయినటువంటి వాళ్ళే. నేటికి కూడా చాలామంది క్రైస్తవం తీసుకుని కూడా చనిపోతూనే ఉన్నారు కదా. యేసు
సో చూశారు కదా, ముందేమంటున్నాడు అంటే మరి ఈ భారతదేశంలో హిందువులకి వీరు సువార్త పేరుతో ఆ బైబిల్ వైరస్ని తీసుకొచ్చి చెప్తా ఉన్నారు. వీళ్ళు ముస్లింసులకి చెప్పరు, హిందువులకే చెప్తారు, వీళ్ళ టార్గెట్ హిందువులే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. నేను దీని మీద ఎక్కువగా ఈ వైరస్ అనే దాని మీద ఎక్కువగా నేను సాగదీ తెలుసుకోలేదు. ఎందుకంటే ఈ చెప్పేవాడే పెద్ద వైరస్, ఎవరికి మనకు కాదు, హిందూ సమాజానికి ఇలాంటి వాడు పెద్ద వైరస్ వీడు. అది మొట్టమొదటిగా హిందూ సహోదరులు తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామంది హైందవులు చాలా చాలా మంచోళ్ళు, నాకు ఇప్పటికి కూడా స్నేహితులు ఉన్నారు వాళ్ళల్లో. నేను వాళ్ళకి చెప్పి చూశాను యేసు ప్రభు గురించి, వారు నమ్మలేదు, వదిలేసామంతే. వీడు మన బైబిల్ కాదు కానీ వైరస్ హైందవులకి, వీడు హైందవులకి పెద్ద చీడ పురుగు, తర్వాత దేశానికి చీడ పురుగు వీడు. వీడు అసలు పాస్టరో కాదో మనం చూడాల, ఛానల్ అయితే అలా పెట్టుకున్నాడు, అర్థమవుతుందా? వీస్ కోసమని అట్లా పెట్టుకున్నాడు. వీడికి వీడికేం తెలియదు నాకు తెలిసి. సో ఇక వైరస్ ఎవరో మీకు చెప్పేసాను, వీడే పెద్ద వైరస్ దేశానికి, హైందవ సమాజానికి. తర్వాత ఏమంటున్నాడంటే, యేసుప్రభు లోకరక్షకుడైతే మరి యేసుప్రభు నమ్మిన వాళ్ళు కూడా ఎందుకు చనిపోతున్నారు? మన భారతదేశం చాలామంది వచ్చారు, మరి చాలామంది చనిపోతూ ఉన్నారని ఏదో దానికి సంబంధించిన మాటలు మాట్లాడడం జరిగింది. మీరు ఇప్పుడు విన్నారు కదా, నేను మీకు దాని గురించి వివరించాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ఈ వ్యక్తి ప్రశ్న ఏంటంటే, క్రైస్తవంలోకి వెళ్ళిన వాళ్ళు చనిపోతారు, హైందవంలో ఉన్న వాళ్ళు బ్రతుకుతారని చెప్పేసి మనోళ్ళు ఇండైరెక్ట్గానే చెప్పకనే చెప్పేశాడు అన్నమాట. ఇప్పుడు ఈ కుహానా మీద నేను అడుగుతున్నా, వీడిని నేను అడుగుతున్నా ఏమనంటే, ఇప్పుడు క్రైస్తవంలోనికి వెళ్ళిన వాళ్ళు చనిపోతున్నారు అంటున్నావు కదా నువ్వు, మరి ఇప్పుడు హైందవంలో ఉన్న వాళ్ళు ఎవరు చనిపోలేదా? హైందవంలో ఉన్న వాళ్ళు ఎవరు చనిపోలేదా? పూజారులు అన్న వాళ్ళు ఎవరు చనిపోలేదా? మరి శ్రీశైలం అని అదని ఇదని కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్తా వాళ్ళు బండ్లు వెహికల్స్ బోల్తా పడిపోయి చనిపోలేదా? దాన్ని మీరేమంటారు? ఆ దేవుడు తీసుకెళ్ళాడు అంటారు కదా. మరి దీన్ని ఏమంటారు? కళ్ళు ఎక్కడ పెట్టుకున్నారు నువ్వు? ఎక్కడ పెట్టుకున్నావు నువ్వు కళ్ళు? మైండ్ ఉండి మాట్లాడుతున్నావా, మైండ్ దొబ్బి మాట్లాడుతున్నావా? అది నిన్నే ఆనందం, నిన్నే నేను మాట్లాడుతుంది నిన్నే. ఏం మాటలు రవి? క్రైస్తవంలో ఉంటే చనిపోతారు, హైందవులు చనిపోరు, ఏ మాటలు ఇవి? హైందవులు కూడా చనిపోతున్నారా? కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు నువ్వు? ముస్లిమ్స్ కూడా చనిపోతున్నారు. అదే పనిగా క్రైస్తవులు చనిపోతారు. క్రైస్తవులు ఏం దేవుళ్ళు కాదే. యేసుప్రభు చెప్పాడు, మీరు కూడా అన్యజనులు చనిపోయినట్లు మీరు చనిపోతారు, కానీ అంత్యదినాలు నేను మిమ్మల్ని లేపుతాను, వారిని కూడా లేపుతాను, వారేమో నిత్య అగ్నిగుణానికి, మీరు నిత్య పరలోకానికి వెళతారని యేసుప్రభు చెప్పాడు. ఇందులో పెద్ద ఏదో ఒక నువ్వేదో త్రవ్వకాల్లో జరిపినటువంటి ఏదో ఒక అద్భుతాన్ని మేము త్రవ్వకాల్లో వెలికి తీసామన్నట్లు చెబుతావేంది? ఇది పెద్ద విషయం అనుకున్నావేంది? ఇది తిక్కలోడా, అందరూ చనిపోతారు. క్రైస్తవంలో ఉన్నా చనిపోతారు, క్రైస్తవంలో లేకపోయినా చనిపోతారు. అంటే బ్రెయిన్ వాడు. తర్వాత ఈ వ్యక్తి లోకరక్షకుడైతే ఎందుకు చనిపోతారు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు నేనున్నాను, మరి యేసుప్రభు, నేను గతంలో విగ్రహారాధికుడినే, నేను ఇప్పుడు యేసుప్రభు నమ్మాను, నేను బ్రతికే ఉండగా మరి దేవుడు నాకు ఆయుష్ని ఇచ్చాడుగా. నేను అందుకే అంటుంది, కళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడని చెప్పేది అందుకే నేను. లోకరక్షకుడు అన్నది వాస్తవమే. ఎలా అని తెలుసా? మనుషులందరూ పాపం అనే రోగంతో అల్లాడిపోతూ ఉంటే ఆ పాపం అనే జబ్బు, ఆ రోగాన్ని మనం ఏ ట్యాబ్లెట్లు వేసి దాన్ని పోగొట్టుకోలేం. మన శరీరానికి సంబంధించిన రోగాలైతే ఆపరేషన్లను అదాను ఇదాను ఆ బిళ్ళలో ఈ బిళ్ళలో వేస్తే తగ్గిపోతాయి. కానీ ఆత్మకు పట్టిన పాపం అనే రోగానికి పరమాత్మ రక్తాన్ని చిందించాలి. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట అన్నాడు.
మరి యేసు ప్రభువు గురించి హైందవ గ్రంథాలు ఎందుకు ఉంటుందని ఒక మాట అనడం జరిగింది. మరి నా దగ్గర కొన్ని పుస్తకాలు కూడా ఉన్నాయండి. ఈ పుస్తకాల్లో మరి చాలా మరి రుజువులు ఉన్నాయి. నువ్వు మరి లేవు అంటున్నావు కదా, మరి చాలా రుజువులు ఉన్నాయి ఈ పుస్తకాల్లో. మరి ఉపనిషత్తుల గురించి, వేదాల గురించి చాలా సమాచారమే ఉంది. మరి ఇందులో నేను ఒక్కొక్కటిగా నీకు వివరించాలంటే చాలా టైం పట్టిద్ది. ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఋగ్వేదంలో ఒక మాట ఉంటుంది, సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. దీనికి నువ్వు ముందు శ్లోకం అర్థం తెలుసుకోరా. కష్టపడి తెలుసుకున్నావు అనుకో, మరి దానికి అర్థం, దాని అర్థం ఏంటి? సర్వ మానవాళి పాపం కొరకు పరమాత్మని భూమి మీదకి వచ్చి బలియాగం అవ్వాలి, రక్తాన్ని చిందించాలని తర్వాత నువ్వు ఒకవేళ తెలుసుకున్నా ఆ చిందించిన రక్తం ఎవరిదని కూడా నువ్వు కనుక్కోవాలి. మరి నువ్వు ఆరాధించే వాళ్ళు కూడా ఎవరు లేరు. మరి అది ఎవరి గురించి శ్లోకం? అంతేనా అంటే విగ్రహారాధన గురించి కూడా ఉపనిషత్తుల్లో ఉంటుంది. ప్రకృతిని పూజించినోడు వారి కళ్ళు వాళ్ళే పడుచుకుంటున్నారు. చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నా దగ్గర రుజువులు ఉన్నాయి మరి, చాలా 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 ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదే కాదు ఇంకా చాలా ఉన్నాయి. ఓ ఇదిగో ఇవన్నీ కూడా అవే. ఎవరిని పూజించాలి, ఎవరిని, ఇవన్నీ మరి ఆ శ్లోకాలే కదా. ఎందుకు లేవు, ఎందుకు లేవు చెప్పు. నీకు వ్యూస్ రావాలంటే మామూలు ఛానల్ పెట్టుకుంటే కానీ క్రైస్తవ్యాన్ని దుయ్యబట్టాలని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తా అది ఇది అని చెప్పేసి మాట్లాడితే నాలుక కోస్తాడు దేవుడు, నేను చెప్తున్నా గుర్తుపెట్టుకో. హైందవంలో కొన్ని గ్రంథాల్లో దేవుడు పక్షపాతి కాడు కనుక హైందవ సహోదరులకు కూడా అర్థం కావాలని ఆనాడు కొంతమంది మునులు, వేద ఋషులు తపస్సు చేసినప్పుడు మాకు సత్యం తెలియాలి ప్రభువా, మాకు అమృతత్వం కావాలి, మేము చనిపోయిన తర్వాత కూడా మా ఆత్మకు శాంతి నిత్యం బ్రతికుండాలి ప్రభువా అని వాళ్ళు కొన్ని హిమాలయాల్లో, కొన్ని ఏకాంత అరణ్య ప్రదేశాల్లో వాళ్ళు తపస్సు చేసినప్పుడు వాళ్ళకి దర్శనాలు ఇస్తేనే కొంతమంది ఈ పుస్తకాలు రాశారు, కొంతమంది పుస్తకాలు రాశారు. కళ్ళు నీకు ఎక్కడ లేవు, నీకు నెత్తిన ఉండి మోకాళ్ళు ఉండి, అందుకే నువ్వు ఆ రకంగా మాట్లాడుతున్నావు. ఆలోచన చేసి బుద్ధి తెచ్చుకోనైనా, బుద్ధి తెచ్చుకొని హైందవ గ్రంథాల్లో యేసు ప్రభు గురించి కొన్ని ప్రత్యక్షతలు ఉన్నాయి, ఉండయి, ఉండయి. నువ్వెవడు వంటానికి లేవని? లేవంటే మరి నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు, మట్టుకు దానికి సమాధానం చెప్పు, ఇందా నేను చెప్పిన శ్లోకానికి. సో కాబట్టి ఈ వీడియోలో వీడికి ఇదే కాదండి, ఇంకా చాలా మాట్లాడాడు. నేను జస్ట్ ఈ రెండింటిని గురించి మీకు చెప్పాను. వీడి గురించి ప్రార్థన చేయండి, వీడు మారాలి. వీడే కాదు ఇంకా చాలామంది ఉన్నారు, ప్రార్థన చేయండి. వీడు ఏదైనా ఎక్స్ట్రా చేస్తే మరలా వీడికి కౌంటర్ వస్తుంది. సో నా గురించి ప్రార్థన చేయండి, పరిచర్య గురించి. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.